మరనాత. యేసుక్రీస్తు నామమున అందరికీ శుభోదయం. యేసయ్య, నేడు మా పనులెల్లను దీవించుము, నిండుగా వర్ధిల్ల చేయుము. ఆమెన్. మే నెల అంతా తన రెక్కల చాటున మరుగుపరిచి ఎండ తీవ్రత, వేడిమి, ఉక్కపోతలు మరియు అకాల వర్షములలోనూ కాపాడి సంరక్షించి చివరి ఆదివారమును దాటింపచేయుచున్న పునరుత్థానుడైన యేసుక్రీస్తు ప్రభువుకు వందన మరనాతలు తెలుపుతూ మే 25వ తేదీ 2025వ సంవత్సరం చివరి ఆదివారం కొరకు ఏర్పాటు చేయబడిన నేటి దిన దేవుని వాక్య వాగ్దానము. పరిశుద్ధ ఆలయంలో యేసుక్రీస్తు ప్రభువును ఆరాధించేందుకు ప్రతి ఆదివారము తప్పనిసరిగా హాజరయ్యేవారముగా ఎంతో ధన్యులమైన మనపై త్రియేక దేవుడు తన నిత్యమైన కృపలను కుమ్మరించునుగాక. ఆమెన్. జెకర్యా గ్రంథము 3వ అధ్యాయము 7వ వచనము. నీవు నా మందిరము మీద అధికారివై నా ఆవరణములను కాపాడువాడవగుదువు, మరియు ఇక్కడ నిలువబడి వారికి కలిగినట్లు నా సన్నిధిని నిలుచు భాగ్యము నీకిత్తును. ఆమెన్. ప్రియమైన దేవుని విశ్వాసులారా, ఆయన మందిరములో ఒక్క దినము గడుపుట 1000 దినముల కంటే శ్రేష్టమైనది అన్న దేవాది దేవుడు తన మందిరం మీద అధికారిగా ఆ మందిర ఆవరణములను కాపాడే బాధ్యతలను ఈ వాక్య వాగ్దానం ద్వారా మనకు అప్పగించుచున్నారు. పరిశుద్ధ ఆలయమే యేసయ్య అయినప్పుడు దీనికి అధికారిగా ఎవరు ఉండగలరు? అయితే ఆయన స్వరూపమందు ఆయన వారసులుగా, బోధకులుగా దేవుడిచ్చే దర్శనము, వాక్కు ద్వారా విశ్వాసులకు ఆయనే కాపాడే అధికారము, దాని ఆవరణంలో నిలువబడే భాగ్యములను ఇస్తూ ఉన్నారు. అయితే ఈ లోకంలో పరిస్థితుల రీత్యా మందిరములను కొందరు దుండగులు పాడు చేయడం, పడగొట్టడం తరచుగా వింటూ ఉంటాము, చూస్తూ ఉంటాము. అలాగే కొందరు విశ్వాసులు, బోధకులు కూడా ఒక్కొక్క సందర్భంలో మందిరపు పరిశుద్ధతను వారి భుక్తికి ఆశపడి స్వార్థపూరితముగా మందిర అధికారిగా బాధ్యతలు నిర్వర్తించలేకపోవడం కూడా చూస్తూ ఉంటాము. అయితే ఈ లోకంపై ఆయన కన్ను నిరంతరము చూస్తూనే ఉంటుందని వాక్యం తెలియజేస్తుంది. ఆయనకు భయపడేవారంగా మారినప్పుడు ఆయన క్షమించి, శిక్షను తప్పించి దీవించువాడై ఉన్నాడు. ఆయన మనలో విశ్వాసం గలవారిని తన సంకల్పం చొప్పున ప్రభుత్వంలో అధికారులుగా నియమిస్తున్నాడు. వారు కూడా దేవుని పరిశుద్ధాలయపు పరిశుద్ధతను కాపాడేవారిగా ఉండాలని నేటి దిన దేవుని వాక్యం ద్వారా స్పష్టంగా తెలుస్తోంది. ఈ విధమైన అధికారమును, కాపుదలను మనము చేసిన ఎడల దేవాలయంలో దేవుని ప్రతినిధులైన ప్రవక్తలు, బోధకులు, యాజకులు నిరంతరము దేవుని విశ్వాసములో నడిచి గొప్ప భక్తులుగా నిలిపి వరములను పొందుచు దేవునిచే అధికారమును అనుగ్రహింపబడేవారముగా ఉంటాము.
యేసుక్రీస్తు సముఖమున ఆయన ఇచ్చే అధికారముతో ఆయన సన్నిధిని నిలిచే భాగ్యము ఇస్తానన్న దేవుని యొక్క వాగ్దానమును అందుకునేవారముగా దేవాది దేవుని కాపుదలతో నిత్యము మనెల్లరను నిలుపునుగాక. ఆమెన్. ప్రార్థించుకుందాము. పునరుత్థానుడైన యేసు ప్రభువా, మాకై చిందించిన నీ రక్తము ద్వారా మాకు పాపక్షమాపణ దయచేసి మమ్ములను నీ రాజ్యమునకు వారసులముగా చేసినందుకు వందనములు. ఈ నెలలో మరొక ఆదివారము నీ పరిశుద్ధ ఆలయమునకు రానిచ్చినందులకు వందనములు. అపవాది సమస్యలు, బంధకాల నుంచి విడుదలతో నీ పునరుత్థాన స్థితిని మా జీవితంలో అనుభవించగల భాగ్యములను దయచేసినందులకు స్తుతులు స్తోత్రములు చెల్లించుచున్నాము. నేడు వివాహ దినోత్సవములు, జన్మదినోత్సవములు, ఇతర శుభకార్యములను చేసుకుంటున్న నీ బిడ్డలపై నిండుగా దీవెనల వర్షము కుమ్మరించుము. ఎవరైతే బాధలలోను, శ్రమలలోను, కష్టములలోను, ఇబ్బందులలోను, నష్టములలోను, అప్పులలోను, దుఃఖములోను, అనారోగ్యములతోనూ ఉన్నారో వారికి నీ ఆదరణ ఇచ్చి గొప్ప సాంత్వన చేకూర్చి ఆదుకొనుము. ఈ ప్రార్థన వినుచున్న ప్రతి నీ బిడ్డకు అన్నింటా విజయం ఇచ్చి సాక్షులుగా నిలువబెట్టుము. ఏ అంశం మరిచితిమో, విడిచితిమో అవన్నీ నీకే సమర్పిస్తూ నీ ప్రియమైన కుమారులు, కుమార్తెలు ప్రార్థన సహకారము కోరుచున్న ప్రతి నీ విన్నపము నీ సన్నిధికి చేరి ఉన్నది కనుక నూరంతలుగా వారి అంశములన్నీ ఫలింపచేయమని వేడుకుంటూ, ఈరోజు ఈ వాక్య వాగ్దానం విన్న మా అందరినీ నీ సన్నిధిలో ఎల్లప్పుడూ నివసించగల ధన్యతలను అనుగ్రహిస్తూ దీవిస్తున్నందుకు కృతజ్ఞతాస్తుతులు చెల్లించుచున్నాము. ఈ వారమంతయు నూతన ఈవులతో నింపి నీకు మహిమ తెచ్చేవారముగా మమ్ములను దీవించమని, నీ రెక్కల చాటున మరుగుపరిచి కాయుమని, మా కోసం సిలువలో రక్తము చిందించి నీ విలువైన ప్రాణమును అర్పించి మూడవ దినమున పునరుత్థానుడైన యేసయ్య నామమున అడిగి వేడి ప్రార్థిస్తున్నాము తండ్రి. ఆమెన్. ఇట్లా దేవుని సువార్త పరిచర్యలో మీ సహోదరి. Praise the Lord. God bless you. అందరికీ మరనాత.